ఏయ్, ఇది నేమ్ ట్రీ, ఓకేనా? 4 బాక్స్లో నేమ్ ట్రీ అని రాయాలి, ఒక్కొక్క లెటర్ మాత్రమే రాయాలి, ఓకేనా?
నేమ్ ట్రీ.
ఎవరైతే రాస్తే వాళ్ళకు 100 రూపీస్, ఓకేనా? అది ఎనీ లాంగ్వేజ్, ఏ లాంగ్వేజ్ అయినా కావచ్చు, నేమ్ ట్రీ అని రాయాలి, ఓకే?
ఒకరికైనా ఛాన్సెస్?
ఛాన్సెస్ లేదు, ఇద్దరికి ఒకటే ఛాన్స్. ఫస్ట్ వాళ్ళు రాస్తారు. గుడ్, రెడీ చెయ్యి. నీకు నువ్వు చేస్తే 100 రూపాయలు ఇస్తా, ఓకేనా? వేప ప్లస్ ట్రీయా? నేమ్ ట్రీయా? <laughs> ట్రీ.
వేప ట్రీ.
ఇంకా ఇక్కడ ప్లస్ పెట్టద్దు, మంచిగా ఐడియా మంచిగా ఉన్నది. మన
ఎందుకు ఇది వేప? నువ్వు 3 ఒక్కొక్క బాక్స్ లో ఒక్కొక్కటి అన్నావుగా. వేప ప్లస్ ట్రీ.
ఒక్కొక్క ప్లస్లో ఇలా కూడా ఒక వర్డ్ రావాలన్నట్టు, ప్లస్ రాకుండా. రాయరా, నేమ్ ట్రీ అని రాయి.
ఇది
రాయ్. రాయ్. అంతేనా? నేమ్ ట్రీ అంటే తెలుగులో ఏంటిది?
వేప చెట్టు.
తెలుగులో వేప చెట్టు. ఓకే, వెరీ గుడ్, ఇది కరెక్టే. వెళ్ళాను వెళ్ళాను. అరే నీకు 50 29 మైనస్ ఉంది, నాకు సేమ్ ఉన్నది, ఓకేనా? ఇది నువ్వు చెయ్యి, ఇది నేను చేస్తా, ఓకేనా? ఎవరు ఈజీగా ఉంటుందో చూద్దాం, చెయ్యి.
10 అవుతుంది. ఇక్కడ బ్యాట్ తీసుకుంటే 10 అవుతుంది.
ఓకే, 10
10లకెళ్ళి -9 1.
1. ఓకే,
ఇక్కడ 1 పోయింది కాబట్టి 5 4 ఉంటుంది. 4లోకి వెళ్ళి 2 పోతే 0.
ఓకే, ఇది నీ ఆన్సర్. ఇది నువ్వు అలాగ వస్తావు, నేను చేస్తా ఇప్పుడు.
అయ్యో, ఇట్లా వచ్చింది ఆన్సర్ తప్పు.
ఇది ఉంది కదా, -1. ఓకే, -1 ఎంత? 49, ఇక్కడ 28 ఉంటుంది. ఓకే, 28 అంటే దీనికి 1 తీసేస్తే ఎంత? 8లకి 1 తీసేస్తే ఇక్కడ 1, కరెక్టే. ఇక్కడ 4లకి 2 తీసేస్తే 2. ఆన్సర్ ఎంత?
ఏంటి?
నీకెంత వచ్చింది? 0 1. హౌ? నువ్వు ఇక్కడ 4 ఉన్నప్పుడు 4లకి 2 తీసేస్తే 2 వేయాలి కదా, నువ్వు 0 వేస్తావు. అరే నీకు 100 రూపాయలు ఇస్తారా? ఓకే, ఏ 113, ఓకేనా?
ఓకే, 113.
113. దీన్ని స్మాలెస్ట్ నెంబర్ వేసినావు అనుకో, 100 నీకే, ఓకేనా?
స్మాలెస్ట్ నెంబరా?
కానీ రెండు స్టిక్స్ జరపచ్చు,
2 6 ఉన్నాయి.
స్మాల్ నెంబర్ వేయాలి.
స్మాల్ నెంబర్ అన్నిటికంటే స్మాల్ నెంబర్ 18.
118? 18 రాంగు.
ఇదేంటి?
1 + 0.
జీరోనా? 1 ప్లస్ జీరోనా? నేను స్మాల్ నెంబర్ ఏమన్నా కానీ ప్లస్ ఏమన్నా లేదు కదా.
ప్లస్.
ఇది కూడా రాంగ్.
దానికంటే స్మాల్ నెంబర్.
వా, వెల్డా.
13.
ఇది కూడా రాంగే. 13 కూడా రాంగే. ఇంకా స్మాల్ నెంబర్ వేయాలి.
10.
చూసా, ఎంత? 10 చేసినావా? 10 చేసినా కానీ ఇంకో స్టిక్ మిగిలిపోయింది కదా, అది మిగిలద్దు స్టిక్. మిగలకుండా స్మాల్ నెంబర్ వేయాలి.
స్మాల్ నెంబర్ ఏమో.
ఇది కూడా రాంగ్. స్మాల్ నెంబర్ వేయాలి, అన్నిటికంటే స్మాల్ నెంబర్ వేయాలి. ఓకే,
18 అయితే కాదు, 18 కంటే తక్కువనే కదా. 7.
07? ఇంతకన్నా చిన్న నెంబర్ కాదా?
కాదు.
ఇది 07 లాస్ట్. Okay, very good, ఇది కరెక్ట్.